హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మన మహిళా సంఘాలలో ఆ మహిళలందరూ అరవై సంవత్సరాలు రిటైర్ అయిన వాళ్ళు, ఇంకా దగ్గరికి వచ్చి యాభై ఐదు ఏళ్ళోళ్ళు, యాభై ఏళ్ళోళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా. వాళ్ళు వాళ్ళ మనవలకి మనవరాళ్ళకి కథలు చెప్పమని అడిగితే మీరు ఏ కథలు చెప్తున్నారో కానీ, మా చిన్నప్పుడైతే మా నానమ్మ ఒక అద్భుతమైన అందమైన కథ చెప్పేది. అది కూడా నలభై సంవత్సరాల క్రితం మా నానమ్మ మాకు చెప్పిన కథ. ఒక కథ చాలా అసలు ఎప్పటికది చెప్పినా బోర్ అనిపించకపోయేది. ఆ కథ ఏమిటో చూద్దాం. అనగనగనగా ఒక ఊరిలో ఒక లొట్టయ్య ఉండేవాడు. ఆ ఊరిలో మా గొడవలైనా పెద్ద మనిషిగా వెళ్ళేవాడు ఆయన. తీర్పులు చెప్పడానికి వెళ్ళేవాడు. సర్లే రోజు అట్లనే వెళ్ళేది వచ్చేది. ఒకరోజు లేట్ అయింది, పంచాయతీ కాంచి రావడానికి లేట్ అయితే వాళ్ళ భార్య పంచాయతీ కాడికి వెళ్ళింది. పొయ్యి ఆమె ఏమని పిలిచింది, ఓ లొట్టయ్య అన్నానికి రా టైం అవుతుంది, ఓ లొట్టయ్య అన్నానికి రా టైం అవుతుందని అందరి ముందు పిలిచేసరికి, అమ్మ ఇది నన్ను పది మందిలో లొట్టయ్య అని పిలిచింది అనేసి చాలా కోపంతో అది ఏం చేసింది, ఇంటికి వచ్చేసింది. రాగానే ఇంకా అదే నన్ను పది మందిలో లొట్టయ్య అని పిలిచేసరికి అందరు నవ్వుకున్న అందరు నవ్వుకునేసరికి ఆ కోపంతో వచ్చి పిల్లాన్ని చంపేస్తాడు. చంపి ఏం చేస్తాడు అతను, పాతి పెడతాడు. పిల్లాన్ని పాతి పెడతాడు చంపి. పాతి పెడితే దాని మీద తామర పువ్వులు పూసి పిసపిస లొట్టయ్య అంటే ఆ పువ్వులు పిసపిస లొట్టయ్య పిసపిస తామర పువ్వులు, అమ్మ ఈ తామర పువ్వులు ఏంది ఇట్లా పిసపిస లొట్టయ్య అంటానే అని దాన్ని ఏం చేస్తాడు, మళ్ళీ తవ్వి ఆ మనిషిని బయటికి తీసి చెప్పులు చేయించుకుంటాడు. ఇక నా చోటే ఉంటుంది ఇంకేమన్నదని. చెప్పులు చేయించుకున్నాక ఏమవుతుంది, కిరికిరో లొట్టయ్య ఎటు నడిచినా కూడా కిరికిరో లొట్టయ్య కిరికిరో లొట్టయ్య, నీ అమ్మ చెప్పుల పడే ఇది నన్ను అస్సలే వదులుతలేదని చెప్పులను అసలు మనకు వినబడని చోట పడేద్దామనేసి ఆ చెప్పులను బాయిలేస్తాడు. బాయిలేస్తే ఏమవుతుంది, బుడుబుడుగు లొట్టయ్య బుడుబుడుగు లొట్టయ్య బుడుబుడుగు లొట్టయ్య అంటది. అమ్మ నన్ను నీది నీళ్ళు కూడా ఈ లొట్టయ్యను ఈ తప్పుతలేదు లొట్టయ్యను కూడా, అది చచ్చిపోయినా కూడా నన్ను లొట్టయ్య అని చంప పేరుతో పిలిచి చంపుతుందని ఆయన ఏం చేస్తాడు, ఏకంగా బాయిల్నే దూకుతాడు నీళ్ళు తీద్దామని. బాయిల నీళ్ళు తీద్దామని దూకేసరికి ఏమవుతుంది, తనే చనిపోతాడు. లొట్టయ్య అనే పేరు పిలిచి తను తట్టుకోలేకపోవడం వల్ల అంత మనిషిలు కొంతమంది సున్నిత ఉంటారు. ఆ విధంగా లొట్టయ్య అనేటివాడు ఆ బావిలో పడి చనిపోతాడు. ఇదే కథను మా నానమ్మ కొన్ని వందల సార్లు మేము ఆరుగురం అన్నట్టు, నాన్నకి ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మాకైతే అదే కథ సాయంత్రం ఆరు గంటలకి ఎగ్జాక్ట్గా మంచి ఇంటి ముందర కూర్చోబెట్టుకొని లొట్టయ్య కథ చెప్తారు. మాకు ఎప్పుడు అది ఎందుకు చెప్తాను అనిపించేది, అదే కథ చెప్తూనే ఉండేది. మాకు అన్నం తినిపిస్తూనే ఉండేది మా నాయనమ్మ. మేము ఎందుకంటే నాయనమ్మ అనేది మమ్మల్ని మాత్రం కంటికి రెప్పలా చూసుకుంది. మా నాయనమ్మను మేము ఎప్పుడు మరవం. అంటే మా నాన్నమ్మకు ఆస్తి లేకపోవచ్చు కానీ మమ్మల్ని మాత్రం చక్కగా చూసుకున్నది. ఒక్క మనిషి ఎదుటి ఇంటికి పోనీయకపోయేది, ఎదుటి వాళ్ళ గాలి పడనీయకపోయేది. అట్లా పెంచింది. ఎవరింటికి పోవద్దు అసలు, కంటికి రెప్పలా చూసుకునేది మా నాన్నమ్మ మమ్మల్ని. అలాంటి నానమ్మలు దొరకరు. అదే పెంపకం కాబట్టి నాకు అదే మా నానమ్మ డబ్బుకి ఎప్పుడైతే విలువ ఇవ్వలేదు అట్లనే ఉంది. మా నాయన కూడా అట్లనే, నాకు డబ్బు కాదు, మనల్ని చూసే మంచి మనుషులు కావాలి కదండి. మీరేమనుకుంటున్నారు? నాకైతే మా నాన్నమ్మ ఒక అందమైన కథ గురించి అయితే చెప్పాను కదా. మంచి వీడియోలతోటి మరొకసారి కలుస్తాను, మరొక వీడియోలో కలుస్తా. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.